ఎంపీ రంజిత్ రెడ్డి డౌన్ డౌన్ సొంత కాంగ్రెస్ పార్టీ నాయకుల నుండే రంజిత్ రెడ్డికి నిరసన సెగ నాలుగు సంవత్సరాలు ఏం చేశావు ఒక్క ట్రైన్ బషీరాబాద్లో ఆపలేకపోయావు అంటూ ప్రచారంలో రంజిత్ రెడ్డిని నిలదీసిన బషీరాబాద్ మండల స్థానిక సొంత కాంగ్రెస్ నాయకులు సొంత పార్టీ కాంగ్రెస్ నాయకులు నిలదీయడంతో ముఖం వేసుకుని పక్కనుండి వెళ్లిపోయిన ఎంపీ రంజిత్ రెడ్డి అదే విధంగా ఆయన క్యాన్సింగ్ చేస్తున్న సమయంలో మా యొక్క సమస్యలు బాధలు తనతో చెప్పడం చేద్దామని మాకు పిలిపించి పేరు చెప్పి జయరామచారి పైకి రావాలి మాట్లాడాలని చెప్పేసి ఆ యొక్క స్టేజ్ పై పిలిపి అవమాన పరిచి ఈ ఉన్న రాజకీయ నాయకులే లోకల్ ఎంపీపీ సభ్యులు అక్కడ ఉన్న జడ్పీలు మళ్ళా ఈ యొక్క ఉన్న సభ్యులు కాంగ్రెస్ పార్టీ సభ్యులు నేను యావత్ బషీరాబాద్ లోపల అన్ని పార్టీలను కలిపి ఇరవై ఐదు రోజులు రైలు కొరకు నిరసన చేస్తే ఈ రోజున మన యొక్క సమస్యను ఎంపీ ద్వారా అడిగి ఆయన కూడా గతంలో టీఆర్ఎస్ ఈ రోజు మీడియా మిత్రులకు తెలియజేయబడుతున్నాను ఈ రోజు బషీరాబాద్ లో ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారి దగ్గర మాట్లాడనికపోవడము మన యొక్క బషీరాబాద్ లోకల్ నాయకులే ఈ రోజు మనకు చాలా దురదృష్టకరంగా చెప్తా ఉన్నా ఇంతకు ఈ రోజు రైలు సమస్య కొర మాట్లాడడానికి ఒక అవకాశం ఇవ్వని ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారు కానీ అన్న మీడియా మీటర్ అందరూ రావాలి దయచేసి దయచేసి రావాలి అందరూ కూడా యొక్క సమస్యను గత సంవత్సరంలో ఇరవై ఐదు రోజులు హసిరాబాద్ మండల ప్రజల కొరకు అన్ని పార్టీలు తీసుకొని నేను నిరసన తెలియజేస్తే ఈ రోజున ఈ యొక్క వేదికపై పిలిచి కూడా మీరు గతంలో ఇచ్చిన మాట గమని మేము అడుగుతా ఉన్నాం మేము ఏదైనా ఆలోచన మీరు ఏ విధంగా సామాన్య మానవునికి గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసిన మన యొక్క కార్యకర్తలు మన యొక్క ఉన్న నాయకులే ఈ యొక్క నిదర్శనము ఈ విధంగా అయితే బషీరాబాద్ అభివృద్ధి మనమే ఆలోచన చేయాలి మనం మనం నిర్ణయించుకొని ఓటు ఇటువంటి నాయకులకు ఓటేసి గెలిపిస్తే మనకు ప్రతి రోజు అవమానమే అని నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను ఇటీ కార్యక్రమానికి వచ్చిన ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారికి એમ પી રંજિત રંજીત એમ પી રંજિત